హైదరాబాద్లో జరగబోయే Money Mantra Money Manifestation classes కి ఇప్పుడే కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి.
ఒక పవర్ఫుల్ టెక్నిక్. ఇప్పటి వరకు తెలుగులో ఇది బహిరంగ బయటకు రాలేదు అని కూడా నొక్కి ఒక్క నుంచి నేను మీకు అందరికీ గుర్తు చేస్తున్నాను. ఇప్పుడు చెప్పబోయే టెక్నిక్ ఎప్పుడైతే మీరు వీడియో చూస్తున్నారో ఆ రోజు నైట్ మీరు టెక్నిక్ అప్లై చేస్తే గనక, మనసా వాచ కర్మన అప్లై చేస్తే గనక, ఒక ప్రాపర్ బిలీఫ్తో, ఒక నమ్మకంతో, ఒక శరణాగతి వేడుకుంటూ భగవంతుడికి, విశ్వానికి, ప్రకృతికి, పంచభూతాలకి, ముక్కోటి దేవతలకి వేడుకుంటూ ఈ టెక్నిక్ని మీరు అప్లై చేస్తే గనక వితిన్ 24 అవర్స్, ఇంకా చెప్పాలంటే 24 గంటల లోపే, లెస్ దెన్ 24 అవర్స్ మిరాకిల్స్ని చూస్తారు. ఇది ప్రూవెన్ కాన్సెప్ట్, ఇది వాస్తవం, మాకు జరిగింది, సబ్జెక్ట్ని ఆచరిస్తున్న ఎంతోమంది వ్యక్తులకు జరిగింది, మీకు జరుగుద్ది. One of the powerful spiritual remedy, ancient technique అని కూడా చెప్పొచ్చు. వితిన్ 24 అవర్స్ ఏం చేయాలి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక చిన్న వైట్ పేపర్ తీసుకోండి. నేను మీకు చూపిస్తాను. వైట్ పేపర్, చిన్న వైట్ పేపర్ తీసుకొని మీ నేమ్ రాయండి. ఇక్కడ డౌట్, ఏ కలర్ పెన్తో రాయాలి? రెడ్ కలరా, బ్లూ కలరా, బ్లాక్ కలరా, గ్రీన్ కలరా, ఏదైనా పర్వాలేదు, ఏ కలర్ పెన్తోనైనా పర్వాలేదు. మీ పేరు రాయండి. మీ పేరు రాశాక మీ లెఫ్ట్ హ్యాండ్ మీద ఈ పేపర్ పెట్టండి. ఈ పేపర్ పైన ఏముంది? మీ పేరుంది. రాక్ సాల్ట్ అంటాం తెలుసు కదా, కళ్ళుప్పు, సముద్రపు ఉప్పు, రాక్ సాల్ట్, గెడ్డుప్పు అనే పరిపర ప్రాంతాలలో నేమ్స్ వేరు, బట్ మీకు అర్థమై ఉంటుంది. రాక్ సాల్ట్, సముద్రపు ఉప్పు, అది ఒక చిటికెడు తీసుకోండి. రాక్ సాల్ట్ వేశాక మనం బే లీఫ్ అంటాం, బిర్యానీ ఆకు అంటాం తెలుగులో, దాని మీద కూడా మీ పేరు రాయాలి. ఇంటి పేరుతో మీ పేరు రాయండి. పైన రాక్ సాల్ట్ వేయండి అండ్ బే లీఫ్ మీద మీ పేరు రాసి ఆ రాక్ సాల్ట్ మీద ఇది పెట్టండి. పెట్టి మీరు ఏం చేస్తారంటే ఇట్లా ఇలా మీరు రొటేట్ చేయండి. ఇలా చేసి ఫోల్డ్ చేయండి, ఏదో ఒక థ్రెడ్తో ఫోల్డ్ చేయండి. ఇది మీ రెండు అరిచేతుల్లో పెట్టి మనసా వాచా కర్మన ఇంటెన్షన్ని తెలియజేయండి, ప్రేయర్స్ని తెలియజేయండి. Thank you God, thank you universe, my dear universe, thank you so much. ఇంటి పెద్దలకి, మీ ఇష్ట దైవాలకి, గృహ దైవానికి, కుల దైవానికి, నాలో ఉన్న అనంత శక్తి, ఈ విశ్వంలో ఉన్న విశ్వశక్తితో మమేకమై నన్ను ధనవంతుడిని చేసినందుకు, కుబేరుడిని చేసినందుకు అనంత బ్రహ్మాండానికి సర్వదా కృతజ్ఞతలు. I'm divinely protected. ప్రతిరోజు అనంత విశ్వ సంపదని నేను మనస్ఫూర్తిగా గౌరవంతో, ప్రేమతో శిరస్సు వంచి నా గృహములోకి ఆకర్షిస్తున్నాను, ఆహ్వానిస్తున్నాను, ఆస్వాదిస్తున్నాను. ఇలా మనీకి రిలేటెడ్ కొన్ని అబండెన్స్ ఎఫర్మేషన్స్, మనీ ఎఫర్మేషన్స్ చెప్పి నేను నా కుటుంబ సభ్యుల ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సిరి సంపదలతో అద్భుతమైన జీవితాన్ని కలిగి ఉన్నందుకు, నాకు ప్రసాదించినందుకు అనంత బ్రహ్మాండానికి, పంచభూతాలకి, ప్రకృతికి, పవిత్రమైన జలానికి, భూత ప్రేతాత్మలకి మనస వాచ కర్మన నా హృదయపూర్వక శతకోటి కృతజ్ఞాభివందనములు అని చెప్పి మీ ఇంటెన్షన్ని తెలియజేశాక ఈవినింగ్ టైమ్స్ ఇది చేయండి, చంద్రుడు వచ్చాక చేయండి. ఇంటెన్షన్ తెలియజేశాక ఇది మీరు తయారు చేసుకున్నారు కదా, ఒక థ్రెడ్తో ఇది కట్టేసి మూన్ లైట్ చంద్రుడి కిందన మీ ఇంటి పెరట్లో కానీ మేడ పైన కానీ కిటికీ దగ్గర కానీ మూన్ రేస్ పడేటట్టు చూసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచండి. హాఫ్ అన్ అవర్ ఏమవుతుంది, ఇది ఎనర్జైజ్ అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ మూన్ లైట్లో పెట్టి పిల్లో కిందన పెట్టుకొని పడుకోండి. కంటిన్యూస్గా కొన్ని డేస్ అలా చేయండి. డబ్బు పరంగా మిరాకిల్స్ని చూస్తారు. తథాస్తు. ఇది ఇలానే జరిగినందుకు అనంత బ్రహ్మాండానికి సర్వదా కృతజ్ఞతలు. ఆత్మ నమస్కార్. I hope you all are doing extremely well. నేను మీ Shri Vibrant Vamsi. For the first time I'm coming offline, I'm coming live. ఒక biggest physical seminar about money manifestation కొరకు బిగ్గెస్ట్ ఫిజికల్ సెమినార్ ఈ హైదరాబాద్లో ఉండబోతుంది. Major hidden secrets of the universe, principles of the universe, laws of universe ని కవర్ చేయబోతా ఉన్నాం. And about money, health manifestation, wealth manifestation, career manifestation, job manifestation, relationship manifestation, what not. Hair tip నుంచి బాడీ బాటమ్ వరకు అనంత బ్రహ్మాండంతో ఎలా మమేకం అవ్వాలి, పంచభూతాలతో ఎలా మమేకం అవ్వాలి, ప్రకృతితో మమేకం అవ్వాలి, ఎలా మమేకం అవ్వాలి, నిగూఢంగా దాగి ఉన్న విశ్వజ్ఞానాన్ని మొత్తం అందిద్దామని నేను నిర్ణయం తీసుకున్నా. అక్రాస్ ఇండియా నుండి డిఫరెంట్ కంట్రీస్ లో ఉన్న మన తెలుగు వాళ్ళ నుండి మోర్ దెన్ 2600 ప్లస్ ఎంక్వైరీస్ వచ్చున్నాయి. వెరీ ఫ్యూ స్లాట్స్ ఉన్నాయి. అతి త్వరలో కలవబోతా ఉన్నాం. గెట్ రెడీ, స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్, జై భారత్. సైనింగ్ ఆఫ్, నేను మీ శ్రీ వైబ్రెంట్ వంశీ. చిరిగిపోయిన నోట్లు, ఇది బ్యాంక్ వెళ్తే ఇస్తారు కదా అని చెప్పి మనమే పర్సులో వ్యాలెట్లో పెట్టుకొని తిరుగుతూ ఉంటాం, ఇంట్లో పెట్టుకొని తిరుగుతూ ఉంటాం. It's a negativity. చిరిగిందా it's a negative, it's a negative ఎనర్జీని కోల్పోయిందని అర్థం. ఇప్పుడు ఒక 500 రూపాయల నోటు ఉంది, it's an energy, spiritual energy. చిరిగిపోయిన నోటుకు వాల్యూ ఉందా? లేదు. There is no energy, negative energy ఉంది అని అర్థం అక్కడ. సో చిరిగిపోయిన మనీని మీరు క్యారీ చేస్తూ ఎదుటి వ్యక్తి నుంచి మీరు రిసీవ్ చేసుకున్న నెగిటివ్ అట్రాక్ట్ అవుతుంది. So don't do that. And finally sixth one, సర్ప్రైజింగ్గా feel అయ్యి ఉండొచ్చు, మీకు తెలిసి ఉండొచ్చు, తెలియకపో ఉండొచ్చు. ముఖ్యంగా ఉమెన్కి చెప్తా ఉన్నా, విగ్స్ అంటాం కదా, హెయిర్కి రిలేటెడ్ ఆబ్జెక్ట్స్ ఒక వ్యక్తి వాడింది మీరు వాడకూడదు. ఇంట్లో వాళ్ళైనా సరే సపరేట్ కోంబ్ మెయింటైన్ చేయాల్సిందే. హెయిర్కి మేజర్ ఎనర్జీస్ ఉంటాయి, మీకు తెలియదు. మీరు అబ్జర్వ్ చేస్తే చాలామంది ఋషులు, గురువులు, సిద్ధులు, హిమాలయన్ యోగీస్, అఘోరాలు ఎందుకు సిగవేస్తారు? వై వాళ్ళు ఎందుకు హెయిర్ కట్ చేయరు? ఎందుకు కొంతమంది హెయిర్కి జడలు అల్లేస్తాయి? శక్తి, ఎనర్జీ చాలా రిలేటెడ్ ఉంది దీనికి. కొన్ని కొన్ని టైమ్స్లో హెయిర్ విడిచిపెట్టేస్తారు ఆ గ్రౌండింగ్ కోసం. కొన్ని కొన్ని టైమ్స్లో క్రౌన్ చేస్తారు, ముడి వేస్తారు, సిగ వేస్తారు. ఇమ్మీడియట్గా ఎదుటి వ్యక్తి నుంచి మీరు రిసీవ్ చేసుకోకూడదు, మీ చేతులతో మీరు రిసీవ్ చేసుకోకూడదు, యూజ్ చేయకూడదు. ఇవి పొరపాటున మీరు చేసి ఉంటే గనక ఇప్పటి నుంచైనా ఆపండి.
This is very important. Openly saying, open challenge ఇది. ఇమ్మీడియట్గా మీరు ఇది ఆచరించండి. అండ్ తెలిసి తెలియక చాలామంది ఇది అప్లై చేస్తున్నారు కాబట్టి వాట్సాప్ స్టేటస్ పెట్టండి వీడియో, మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మంచిని పంచడంలో తప్పేమీ లేదు కదా. ఆత్మ నమస్కార్. I hope you all are doing extremely well. నేను మీ Shri Vibrant Vamsi. For the first time I'm coming offline, I'm coming live. ఒక biggest physical seminar about money manifestation కొరకు బిగ్గెస్ట్ ఫిజికల్ సెమినార్ ఈ హైదరాబాద్లో ఉండబోతుంది. Major hidden secrets of the universe, principles of the universe, laws of universe ని కవర్ చేయబోతా ఉన్నాం. And about money, health manifestation, wealth manifestation, career manifestation, job manifestation, relationship manifestation, what not. Hair tip నుంచి బాడీ బాటమ్ వరకు అనంత బ్రహ్మాండంతో ఎలా మమేకం అవ్వాలి, పంచభూతాలతో ఎలా మమేకం అవ్వాలి, ప్రకృతితో మమేకం అవ్వాలి, ఎలా మమేకం అవ్వాలి, నిగూఢంగా దాగి ఉన్న విశ్వజ్ఞానాన్ని మొత్తం అందిద్దామని నేను నిర్ణయం తీసుకున్నా. అక్రాస్ ఇండియా నుండి డిఫరెంట్ కంట్రీస్ లో ఉన్న మన తెలుగు వాళ్ళ నుండి మోర్ దెన్ 2600 ప్లస్ ఎంక్వైరీస్ వచ్చున్నాయి. వెరీ ఫ్యూ స్లాట్స్ ఉన్నాయి. అతి త్వరలో కలవబోతా ఉన్నాం. గెట్ రెడీ, స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్, జై భారత్. సైనింగ్ ఆఫ్, నేను మీ శ్రీ వైబ్రెంట్ వంశీ. నమ్మండి, ఇది సూపర్స్టిషన్స్ కాదు, మూఢనమ్మకాలు కాదు. మళ్ళీ చెప్తా ఉన్నా, సైన్స్ ఒక మాట అన్నది, everything is energy, energy is everything. విశ్వంలో ఉన్న అణు అణువుకి ఒక శక్తి ఉంది. అలానే ఈ క్లోవ్, ఈ లవంగంలో ఉన్న శక్తి ఏంటంటే మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని అట్రాక్ట్ చేసి లాగేస్తుంది, పాజిటివ్ ఎనర్జీని ప్రసాదిస్తుంది. మీ జీవితంలో ఉన్న బ్లాకేజెస్ని, కనుదిష్టిని, నరదిష్టిని, చెడు గాలిని అన్నిటినీ స్టాప్ చేసే, ఆపే శక్తి ఈ చిన్న సీడ్కుంది, విత్తనానికి ఉంది, ఈ క్లోవ్కుంది, లవంగానికి ఉంది. ఇలా మీరు 7 టైమ్స్ యాంటీ క్లాక్ వైజ్లో రొటేట్ చేశాక ఇది ఒక ప్రమిదలో వేసి కాల్చేయండి. బాగా కాల్చేశాక మీరు చేయితో ఇలా ఇలా అంటే పౌడర్ అయిపోతుంది. ఆ పౌడర్ ఏం చేయాలా, మార్నింగ్ స్నానం చేసేటప్పుడు బకెట్లో వాటర్ పెట్టుకుంటాం కదా, ఆ వాటర్లో ఈ పౌడర్ వేసేయండి. పౌడర్ వేసేసి లెఫ్ట్ హ్యాండ్ హార్ట్ చక్రం మీద పెట్టి రైట్ హ్యాండ్ ఆ వాటర్లో పెట్టి రొటేట్ చేయండి. అవసరమైతే ఆ బకెట్లో ఈ పౌడర్ కలిపాక కాస్త రాక్ సాల్ట్ కలపండి, చిటికెడు ఉప్పు వేయండి. వేసి రొటేట్ చేస్తూ చెప్పండి, నేను స్నానం చేస్తున్న జలం మహాపవిత్రమైన జలం, మహాపవిత్రమైన జలంతో స్నానం చేస్తున్నాను. నాలో ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీస్ని, కనుదిష్టిని, నరదిష్టిని, చెడు ప్రయత్నాల్ని ఈ క్షణమే బయటకు పంపించేసినందుకు అనంత బ్రహ్మాండానికి, పంచభూతాలకి, ప్రకృతికి, పవిత్రమైన జలానికి నా కృతజ్ఞతలు. Thank you universe, thank you God, thank you water అని చెప్తూ ఆ వాటర్తో స్నానం చేయండి. స్నానం చేసిన ఫ్యూ మినిట్స్లో ఎనర్జీస్ మారిపోతాయి, మీ యొక్క ఫీలింగ్ మారిపోతుంది, మీ యొక్క యాటిట్యూడ్, వైఖరి, దృక్పథం, మీ ఆరా మొత్తం మారిపోతుంది. ఒక పవర్ఫుల్ పర్సనాలిటీగా మారుతారు. మీకు ఎప్పుడు డల్ అయిపోతూ ఉన్నా, వీక్నెస్గా ఉన్నా, ఎక్కడికైనా ట్రావెల్ చేసి వచ్చాక డల్ అయిపోతూ ఉన్నా, నెగిటివ్ ఎనర్జీ ఉందని మీకు అనిపిస్తుంటే నెగిటివ్ ఆరా నాకు ఉంది అనిపిస్తుంటే, అందరి ఏడుపులు నా కొరకే, అందరూ ఏడుస్తున్నారు నా ఉన్నతం చూసి అని మీకు అనిపిస్తున్న ప్రతిసారి మార్నింగ్ పడుకొని లేచకి రిచువల్ చేయండి. చేసిన ఫ్యూ మినిట్స్లో ఎనర్జీస్ మారిపోతాయి, మిరాకిల్ స్టార్ట్ అవుతాయి. ఆత్మ నమస్కార్. I hope you all are doing extremely well. నేను మీ Shri Vibrant Vamsi. For the first time I'm coming offline, I'm coming live. ఒక biggest physical seminar about money manifestation కొరకు బిగ్గెస్ట్ ఫిజికల్ సెమినార్ ఈ హైదరాబాద్లో ఉండబోతుంది. Major hidden secrets of the universe, principles of the universe, laws of universe ని కవర్ చేయబోతా ఉన్నాం. And about money, health manifestation, wealth manifestation, career manifestation, job manifestation, relationship manifestation, what not. Hair tip నుంచి బాడీ బాటమ్ వరకు అనంత బ్రహ్మాండంతో ఎలా మమేకం అవ్వాలి, పంచభూతాలతో ఎలా మమేకం అవ్వాలి, ప్రకృతితో మమేకం అవ్వాలి, ఎలా మమేకం అవ్వాలి, నిగూఢంగా దాగి ఉన్న విశ్వజ్ఞానాన్ని మొత్తం అందిద్దామని నేను నిర్ణయం తీసుకున్నా. అక్రాస్ ఇండియా నుండి డిఫరెంట్ కంట్రీస్ లో ఉన్న మన తెలుగు వాళ్ళ నుండి మోర్ దెన్ 2600 ప్లస్ ఎంక్వైరీస్ వచ్చున్నాయి. వెరీ ఫ్యూ స్లాట్స్ ఉన్నాయి. అతి త్వరలో కలవబోతా ఉన్నాం. గెట్ రెడీ, స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్, జై భారత్. సైనింగ్ ఆఫ్, నేను మీ శ్రీ వైబ్రెంట్ వంశీ. కర్పూరం అంటాం కదా, క్యాంఫర్, ఏ కర్పూరమైనా పర్వాలేదు. మళ్ళీ డౌట్లు మనకి, నార్మలా పచ్చ కర్పూరమా ఏదైనా పర్లేదు. ఏదో ఒక కర్పూరం వేసి 5 లవంగాలు, క్లోవ్, పవర్ఫుల్ సీడ్ అమ్మా, పవర్ఫుల్ వస్తువు లవంగం అంటాం, క్లోవ్. బిర్యానీ చేసేటప్పుడు యూజ్ చేస్తూ ఉంటాం. ఎంత శక్తి ఉందో తెలుసా? ఎన్నో రిచువల్స్లో మేము చేస్తూ ఉంటాం, ఎన్నో సాధనలో దాన్ని వాడుతూ ఉంటాం. హెల్త్ బెనిఫిట్స్, వెల్త్ బెనిఫిట్స్ కూడా. ఒక ఐదే ఎందుకు గురువుగారు? పంచభూతాలకి సంకేతం. హరిత కర్పూరం, ఒక 5 క్లోవ్స్ అండ్ బిర్యానీ ఆకు అంటాం, bay leaf, very powerful energy. చాలామందికి తెలియదు, మూఢనమ్మకాలు అనుకుంటారు. నో, సబ్జెక్ట్ లేనోడే ఈ పనికి మన పంచాయతీల గురించి మాట్లాడతారు. మీకు అనవసరం, పనికి వస్తుందంటే వాడండి గుడ్డిగా, తప్పేమీ లేదు. సో క్యాంఫర్, కర్పూరం, క్లోవ్స్, 5 లవంగాలు, బిర్యానీ ఆకు వేసి ఫైర్ చేయండి. ఆ ధూపం మొత్తం ఇంట్లో ఉండాలి. సకల నెగిటివ్ ఎనర్జీస్ పరిగెడతాయి. ఈ బ్యాక్ ఎండ్లో ఒక ఓంకార మ్యూజిక్ ప్లే చేయండి ఇంట్లో. ఈ క్లీనింగ్ అవుతున్న టైంలో, ఆ ధూపం వేస్తున్న టైంలో, మార్క్ my words, ఇది చేసిన ఫ్యూ మినిట్స్లో ఇది విశ్వవాక్ అని గ్రహించండి. ఒక విషయం గురించి గంట 2 గంటలు ధారాళంగా మాట్లాడుతున్నాము అంటే అది మేము కాదు, ఒక ఎనర్జీ, ఒక శక్తి మమ్మల్ని డ్రైవ్ చేస్తుంటుంది. మేము చెప్పే విశ్వవాక్ తప్పు అయితే, జనాలకి కీడు చేసిందైతే మాట పడిపోతుంది. శివయ్య అమ్మవారు నాలుక మీదకి వచ్చి మాట్లాడిస్తే కానీ మాటలు రావు మాకు. Try to understand, everything is energy. ఏదో ఒక శక్తి మాకు నడిపిస్తూ ఉంటుంది. దైవశక్తి, విశ్వశక్తి, భగవంతుడి అనుగ్రహం, ఏదో జన్మలో చేసుకున్న పుణ్యం యూనివర్స్ గురుస్థానంలో నిలబెట్టింది. లక్షల కోట్ల మంది జీవితాలను ఇంపాక్ట్ చేస్తూ ఉన్నాం, ప్రభావితం చేస్తూ ఉన్నాం యూనివర్సల్ రహదారిలో.
హైదరాబాద్లో జరగబోయే Money Mantra Money Manifestation classes కి ఇప్పుడే కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి.